హలో అండి, గుడ్ మార్నింగ్. చూడండి, ఈరోజు వచ్చేసి మార్నింగ్ లాగా అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా ఈరోజు అయితే మార్నింగ్ రొటీన్ వర్క్ అండి. ఇంకా తెలుసు కదా మీకు, ప్రతిరోజు ఉండే పనేనండి ఇదైతే. ఇంకా పొద్దు పొద్దున్నే చూడండి, ఇంక నేనైతే బియ్యం కడిగి పెట్టానండి. మా బాబు లంచ్ బాక్స్ పెట్టాలి కదా, తనకైతే బియ్యం కడిగి పెట్టానండి. రైస్ అయితే ఉడుకుతుంది చూడండి, పొంగు వచ్చిందండి. ఇంకా కర్రీ వచ్చేసి పప్పుచారు అయితే చేస్తానండి ఈరోజు అయితే నేను. ఇంక మళ్ళీ ఇంకా కొంచెం మా బాబు ఈ మధ్య కొంచెం పప్పుచారు ఎక్కువగానే బాగానే తింటున్నాడండి. పప్పుచారు తినేసి ఇక దాంట్లోనే ఏదన్నా అప్పడాలు కానీ చిప్స్ కానీ ఉంటే అవి ఏం చేసి కొంచెం పెడితే పప్పుచారు ఇష్టంగా తింటున్నాడు. ఇంక ఈరోజు అయితే పప్పుచారు అయితే చేయమన్నాడండి. నిన్న వచ్చేసి తనకి ఇంకా ఆలు ఫ్రై చేశాను. ఆలు ఫ్రై చేసి పెట్టి పంపించేసాను నిన్న. మళ్ళీ మాకు టమాటాని ఎండు చేపల కర్రీ అయితే చేశాను కదా నిన్న. ఇంక ఈరోజు వచ్చేసి మా బాబుకి ఏం చేశాను నాన్న అంటే కర్రీ పప్పు అయితే చేయమని, పప్పు చేసి అప్పడాలు ఏం చేయను అంటే సరే అన్నాడు. తనకైతే ఈ రోజు లంచ్ బాక్స్కి వచ్చేసి పప్పు అయితే చేశాను, పప్పు చారు అయితే చేస్తాను. చూడండి, అన్నం అయితే పొంగు వస్తుంది కదా, దాన్ని అయితే సిమ్లో పెట్టుకున్నానండి. సిమ్లోనే పెట్టుకున్నా చూడండి, ఒకసారి కలిపేసి మూత పెట్టేస్తే అదైతే ఇంకా అంత మొత్తం ఈవెన్గా ఉడికిద్దండి రైస్ అయితే. ఇంకా కర్రీ వచ్చేసి చూడండి, పప్పు అయితే తీసుకున్నా. ఇంకా పప్పు అయితే శుభ్రం కడుక్కొని ఇంక దాన్ని కూడా చారు అయితే చేస్తానండి. ఇంక ఈరోజు అయితే చూడండి, చింతపండు నానబెట్టేసి చారే చేస్తాను. టమాటా అలాంటివి అయితే వేయట్లేదండి, గట్టి పప్పులా చేసి తింటలేదు ఇంకా. అందుకోసం ఇక నేనైతే ఈరోజు చారే చేస్తానండి. చూడండి, ఇక నైట్ అన్న కొంచెం మిగిలింది, దాని మీద ప్లేట్ తీసి రైస్ మీద పెట్టాను. కొంచెం పెద్ద సిబ్బరేక్ అంటాం మేమైతే, ఇక దాన్ని అయితే రైస్ మీద పెట్టాను. ఇంకా చూడండి, ఇంకా కర్రీ వచ్చేసి పప్పు చేస్తున్నాను కదా, పప్పు అయితే కడుక్కుంటున్నానండి. రెండు మూడు సార్లు శుభ్రం కడుక్కొని ఇంక ఉప్పు పసుపు ఇవి వేసుకుంటాను. కొంచెం ఉప్పు పసుపు వేసి కారం ఇంక ఈ మూడు వేసి ఉడకబెడతానండి. ఎందుకు ఈ పప్పు ఒకసారి బాగా ఉడకట్లేదండి. ఒక పప్పు అయితే మంచిగా అసలు రెండు మూడు విజిల్స్ గంధంలాగా అసలు అందులోనే కుక్కర్లోనే పేస్ట్ అయిపోద్దండి. మన గంట పెట్టి నలిపే పని కూడా ఉండదండి ఒక్కొక్క పప్పు. ఈ పప్పు ఏందో నేను ఇది రెండోసారి మూడోసారి అండి చేయటం. నాకు ఈ అవి ఏడెనిమిది విజిల్స్ వచ్చినా సరే అసలుకి కొన్ని కొన్ని పప్పులు ఎందుకోనండి బాగా ఉడుకుతాయండి మెత్తంగా. మూడు విజిల్స్కి నాలుగు విజిల్స్కి అసలు మెత్తగా ఉడికిపోద్ది పప్పు. ఇదైతే రెండు మూడు సార్లు వండానండి. ఈ పప్పు ఎందుకో ఏడెనిమిది విజిల్స్ వచ్చినా సరే మరి ఆ పప్పు అయితే మెత్తగా అవ్వట్లేదండి. ఇక పలుకులు పలుకులుగానే ఉంటుంది, ఎంత రుబ్బినా సరే ఇక అది పప్పులు పప్పులుగానే ఉంటుందండి. ఇంకా చూడండి, ఇంకా నేనైతే శుభ్రం కడుక్కున్నాను కదా, ఇక రైస్ అయితే పొంగొచ్చింది. మూత అయితే వేసుకుంటున్నాను సిమ్లే, అదైతే ఉడికిద్ది. ఇక పప్పులోనైతే తగినంత ఎసరు అయితే వేసుకుంటాను. తగినంత ఎసరు వేసుకొని ఇక దాంట్లోనే ఉప్పు కారం పసుపు మూడు వేసి అయితే ఉడకబెట్టుకుంటానండి. చూడండి, ఇదైతే వేయించుకొని ఒకేసారి ఒక గిన్నె పప్పు డబ్బాలు అయితే పోసుకున్నామండి. ఇంకా అందుకే గేంజే పని లేకుండా అప్పటికప్పుడు కడిగేసుకొని చూడండి, ఉప్పు కారం పసుపు రెండు మూడు వేసి ఇక నేనైతే ఇక కుక్కర్ మూత అయితే పెట్టేసి ఇక ఉడికిస్తానండి. ఇంకా తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఇచ్చి ఇక ప్రాసెస్ అయితే చూస్తాను. తర్వాత అయితే ఉప్మా చేయాలండి. ఇక నేనైతే ఈరోజు ఏంటంటే మా బాబుకి ఇంకంటే బయట నుంచి దోశ తెచ్చుకోవాలనిపించే దోశ కావాలంట. ఇక మేమైతే ఓ ఇడ్లీ ఉందిలేండి, ఇడ్లీ పిండి ఉంది. కాకపోతే ఇంకా రోజు ఇడ్లీ ఎందుకులే అని చెప్పేసి నాకు దోశ కావాలండి మా బాబు. ఇక మేము కూడా ఇక మేమిద్దరమే, ఇక నాన్న కూడా కొంచెం పని మీద అయితే బయటికి వెళ్తారంట. ఇంకా ఎందుకులే ఇక తినలే అన్నారు. ఇంక నేను మా ఆయన గారే ఇద్దరికే కదా, ఇంక ఇడ్లీ ఎందుకు ఉప్మా చేద్దాం అనుకుంటున్నానండి. ఉప్మా అయితే చేస్తాను ఇక ఈ పూటకు మాకు. ఇంక మా బాబు వరకు నేనైతే బయట నుంచి దోశ అయితే తెప్పిస్తాను. దోశ తెప్పించేసి ఇక తనకి దోశ అయితే పెట్టేస్తాను, పెట్టి పంపించేస్తానండి నేనైతే. ఇక తనకి మా టిఫిన్ అయితే చిన్నగా నేను చేస్తాను. తర్వాత అయితే ఉప్మా చేయాలండి. ఉప్మా అయితే చేసుకుంటాం. ఇక మా బాబుకి వెళ్ళాక స్కూల్కి ఇక నాన్న నాన్న కూడా వెళ్ళారు బయటకి అయితే వెళ్తారు. ఇంకా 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 వాళ్ళు ఎటో వాళ్ళు అటు వెళ్ళిపోయిన తర్వాత ఇక సారుకి కొంచెం టైం ఉంటుంది కదా, ఇంక మేము అప్పుడైతే ఉప్మా అయితే చేస్తాను నేను. కొంచెం హడావుడిగా ఉంది కదా, అందుకే ఉప్మా అయితే ప్రాసెస్ ఇంకా పెట్టుకోలేదు. ముందు అన్నం కూర అయిపోయినాక తను పంపించిన తర్వాత ఇక మేమైతే చిన్నగా ఉప్మా చేస్తాను నేనైతే. చూడండి చింతపండు అయితే నానబెడుతున్నానండి చారుకు వచ్చేసి. చింతపండు పులుపు నాకు కొంచెం పుల్లంగా ఉంటే ఇష్టం అండి, ఏదైనా చారు అయినా ఏదైనా. ఇక నాన్న కొంచెం పులుపు తక్కువ కావాలి, అందుకే కొంచెమే నానబెట్టుకున్నానండి చింతపండు అయితే. కొంచెం నానబెట్టుకొని కొంచెం తీసుకొని ఇక చింతపండు పప్పు ఉడికే టైంకి చింతపండు అయితే నానిద్ది కదా, ఇక నానబెట్టుకుంటున్నాను. ఇంకా అది నానిన తర్వాత ఇక అంతలోకి ఆనియన్స్ కట్ చేసుకుంటానండి. ఇక ఎమ్మటెమ్మటే ఇక అన్ని పనులు స్టార్ట్ అయ్యి ఇక రెడీ అవుతాయి కదా, తొందర తొందరగా అయిపోతాయి కదా. టైం వచ్చేసి ఏడైతే అవుతుందండి. తనైతే ఏడున్నర కల్లా వెళ్ళిపోవాలి. ఇంకా అసలు ఇరవై నిమిషాలు ఇంకా అసలు హాఫ్ అన్ అవర్ కూడా లేదండి టైం అయితే. నాకు పప్పు అయితే ఉడకలేదు, ఇంకా హడావుడి హడావుడిగా ఉందండి నాకైతే. అసలు పొద్దున్నే వస్తే అసలుకి ఉరుకులు ఉరుకులు అవుతుందండి నాకైతే. ఇంక చింతపండు అయితే నానబెట్టుకుంటున్నా చూడండి ఒకసారి కడుక్కొని అలాగా దానికి ఏదన్నా ఇంకా దుమ్ము లాంటిది ఉన్నా పోద్దండి ఇలా కడుక్కుంటా ఒకసారి. అట్లా నేను ఎప్పుడైనా చింతపండు అలా కడిగేసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని నానబెట్టుకుంటానండి నేనైతే. చూడండి చింతపండు అయితే కొంచెమే తీసుకున్నానండి, లైట్గా తీసుకుని పులుపు తక్కువగా వేద్దామని చెప్పేసి ఇక పులుపు తక్కువగా వేస్తాను. ఇక నాన్న కొంచెం పుల్లంగా ఉంటే తినరని చెప్పేసి ఇక చూడండి కొంచెం నానబెట్టుకుంటున్నాను కదా, నీళ్ళు పోసుకొని నానబెట్టుకుంటే. ఇంక ఇప్పుడైతే ఆనియన్స్ కూడా కట్ చేసుకుంటాను, రెండు కట్ చేసుకొని రెడీ పెట్టుకుంటానండి ఒకేసారి. ఎందుకంటే ఇంకా సగం వచ్చేసి తాలింపు వేయచ్చు పప్పు, ఇంక మిగిలిన సగం ఉంచుకొని ముక్కలు దాన్ని తా ఇక ఉప్మాలో తాలి ఉప్మా ఉంది కదా, ఉప్మా చేసేటప్పుడు ఆ తాలింపుకి ఉపయోగ ఉపయోగపడతాయి అని చెప్పేసి రెండు ఆనియన్స్ అయితే ఒకేసారి కట్ చేసుకుంటానండి. ఇక నాన్నకైతే మంచినీళ్ళు పోయామని నేను బయటికి ఇంకా ఇంకా వెస్టేజ్లో చేస్తారులేండి నాన్న, ఇంకా ఆయన బిజినెస్ చేసుకుంటారు. ఇక నేను వెళ్ళాలి కొంచెం పొద్దున్నే, ఇక టిఫిన్ వద్దు ఏమొద్దు నాకు మంచినీళ్ళు పోయి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యారు, స్నానం చేసుకొని ఇక తనైతే రెడీ అయ్యారు, ఇక వెళ్తున్నారు. మంచినీళ్ళు పోయి అని చెప్పేసి అంటే ఇక బాటిల్కి అయితే పోసేస్తున్నానండి, నాన్నకైతే పోసేస్తాను. ఇక ఆయన కూడా బయటకు వెళ్తున్నారు, పొద్దున్నే వెళ్తున్నారండి. ఈ రోజైతే కొంచెం ఆయన వర్క్ చేసుకుంటారులేండి. నాన్న వచ్చేసి వెస్టేజ్లో చేస్తారు, ఇంకా ఫీల్డ్ వర్క్ మీద అలాగే వెళ్తూ ఉంటారు రోజు, ఇంకా ఫీల్డ్ వర్క్ బయటికి వెళ్తూ ఉంటారు. ఇక నేను మంచం అయితే వాల్చుకుంటున్నాను.
ఈ మంచం నాకు వాల్చుంటే కంఫర్టబుల్గా ఉంటుందండి. ఎందుకంటే ఈ మంచం మీద ఇక క్యారేజీలు, బాటిలు, ఇంకా లంచ్ బాక్స్ బ్యాగు, పిల్లగాడు స్కూల్ బ్యాగ్ అన్నీ అవసరమైన అన్నీ ఇక నాకు అవసరమైనవి అన్నీ అక్కడ దగ్గరకు పెట్టుకుంటాను. నేనైతే ఆఫర్లో పెట్టుకుంటాను. ఇంకా మంచం ఆలో లేదనుకో ఇక ఎటు ఎటు పెడతానో నాకే అర్థం కాదు, ఇక చిక చికాకుగా ఉంటుంది నాకైతే. ఇక అందుకే తన కోసం ఇక నేనైతే ఇక మంచం వాల్చుకొని బ్యాగు, లంచ్ బాక్స్ బ్యాగు, క్యారేజీలు, మంచినీళ్ళు, స్పూన్స్, ఇక అన్నీ తనకి ఇష్టమైనవి, ఇక ఇక తనకు అవసరమైన సారీ తనకు అవసరమైనవి నా మంచం మీద పెట్టుకుంటానండి. ఇక చూడండి నాన్న అయితే బయలుదేరుతున్నారు. ఇక ప్రేయర్ అయితే చేసుకుంటున్నాడు. బయటికి వెళ్ళే ముందు ఎప్పుడు ఇక మే ఇంకా ప్రార్థన చేసుకుంటారు. బయటికి వెళ్తున్నారు. ఇక మంచినీళ్ళు అయితే పోసి ఇచ్చాను రెడీగా ఆయనకి. ఇక వెళ్ళిపో వెళ్ళిపోతారు. ఇక ఇప్పుడైతే ఫీల్డ్ వర్క్ అయితే వెళ్తున్నారు. ఇక నేను ఇక పప్పు అయితే ఉడుకుతుంది కదా, రైస్ కూడా ఉమ్మకెళ్తుంది, రైస్ కూడా అయిపోవచ్చింది. ఇక ఇక తనకైతే అప్పడాలు కూడా వేయించాలండి. ఏంటంటే పప్పు తాలింపేసేటప్పుడు ఇక ముందు ఆయిల్ పోసి ఇంకా రెండు అప్పడాలు వేయించి తనకి తర్వాత తాలింపేస్తానండి. చూడండి మా బాబు అయితే రెడీ అవుతుండో. ఇక మా బాబు ఇంకా లేవలేదు, ఇంకా లే లే అని చెప్పేసి ఇక మా ఆయన గారు అయితే మంచం ఇంకా ఎత్తేస్తా ఎత్తుతున్నారు. అవి దుప్పట్లో అవన్నీ తీసేసి పక్కన వేస్తున్నారండి. ఇంక ఓకేనా చూడండి రైస్ అయితే అయిపోయిందండి. ఇంకా ఉమ్మగిలిపోయింది ఇక రైస్ అయితే వేడి వేడిగా ఉంది చూడగా. ఇంకంతా కదబడింది లేదని చూస్తున్నాను చేతితోనే. ఇక అంతా ఉమ్మికెళ్ళింది. గ్యాస్ అయితే ఆపుకుంటాను, ఇక రైస్ కింద మాడిపోద్దని చెప్పేసి గ్యాస్ అయితే ఆపుతున్నానండి. పప్పు కూడా ఉడుకుతుందండి, విజిల్స్ వస్తున్నాయి. ఇంకా గ్యాస్ ఆపాను రైస్ కింద. పప్పు అయితే ఇంకా ఇప్పటికి వస్తున్నాయి, విజిల్స్ అయితే వస్తున్నాయండి. ఇంకా బాగా ఉడకాలి పప్పు అయితే, కొంచెం బాగా ఉడకట్లే, పప్పులు పప్పులుగానే ఉంటుంది. అందుకే ఇంక ఉడకబెడదామని చెప్పేసి ఏడెనిమిది విజిల్స్ పది విజిల్స్ వచ్చినా కూడా ఉడకట్లేదండి. చూస్తాను ఇవాళ పది విజిల్స్ అయినా వచ్చిన దాకా ఉంచుతాను అలాగా. ఇక చూడండి నాన్నైతే ఇక బయటికి వెళ్తున్నారు ఫీల్డ్ వర్క్కి, పొద్దున్నే వెళ్ళిపోతారు ఆయన. ఇంకొకసారి అయితే కొంచెం లేట్గా వెళ్తారు. ఈరోజు అయితే ఫీల్డ్ వర్క్ కొంచెం పెందల కాడే వెళ్ళిపోతున్నారు మార్నింగ్ టైంలోనే. ఇంకా సెవెన్ థర్టీ కూడా కాలేదు, సెవెన్ అవుతుంది. ఇక వెళ్తూనే ఉన్నారు. ఇంక టిఫిన్ తినలేదు ఏం లేదు, ఫ్రెష్ అప్ అయ్యి స్నానం చేసుకొని ఇక వెళ్ళిపోతున్నారు, ప్రేయర్ చేసుకొని ఇక వెళ్తున్నారు. ఇక నేనైతే రైస్ అయిపోయింది కదా వేడారిద్దని చెప్పేసి మా బాబుకి అయితే ఇక బాక్స్లో పెడుతున్నానండి. ఇక అట్లా పెడదామని చెప్పేసి బాక్స్లో పెడుతున్నా పెడుతున్నాను. తనైతే కలుపమంటున్నారండి. కలుపుకోవడం నా చేత కట్టలేదు మమ్మీ కలుపు అంటున్నాడు. కలిపిన కలిపింది అయితే ఇక స్పూన్ పెట్టుకొని తనకి ఏదైనా స్నాక్స్ లాగా పెడతాను కదా నేను, ఇక అవి నంచుకొని అయితే ఇష్టంగా తినేస్తాడు. కలుపుకొని తినడం కొంచెం తనకు కష్టంగా ఉందండి, ఎందుకంటే కూరలు కదా, ఇక ముక్కలు ఏమీ తినడు. టమాటా ముక్కలైనా ఇంకా మామూలుగా కూరగాయ ముక్కలు ఉంటాయి కదా, అసలు ఏమీ తినడండి తనైతే. ఇక అందుకే తను ఏంటంటే ఇక అట్లాగా కూర కూర వదిలేసుకుని ఉట్టన్నం తినొస్తున్నాడు. ఇక నేనైతే ఇక కర్రీ వేసి కలిపేసి ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు ముక్కలు, కూరగాయ ముక్కలు అన్నీ తీసేసి ప్లెయిన్గా కర్రీ రైస్ కలిపి లైట్గా కలిపి పెడతాను కదా. ఇక స్పూన్ ఇస్తే తనతో సింపుల్గా ఇంకా ఈజీగా తినగలుగుతాడు. ఇప్పుడు ఇక ఇప్పుడే తినలేక ఇక తను నాకు వద్దు మమ్మీ నువ్వే కలుపు, నేను కలుపుకోవటం చేత కావట్లేదు నాకు అంటున్నాడు. ఇంకా అందుకోసం సరేలేని ఇంకా నేను ఇంకా హడావుడిగా ఇక రైస్ అయితే పెట్టాను బాక్స్లోని. ఇంకా బాక్స్లో పెట్టేశాను. ఇంకా.
ఇంకా చూడండి, చింతపండు నానబెట్టుకున్న రెండు ఉల్లిపాయలు అయితే కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్న. పప్పు అయితే దించి పక్కన పెట్టానండి. పది విజిల్ విజిల్స్ దాకా అయితే వచ్చినాయి. ఇంక పప్పు అయితే పక్కన పెట్టుకుంటున్నాను. ఇక తాలింపు వేస్తాను. తాలింపు వేసే ముందు అయితే ఇక ముందుగా కొంచెం తగినంత ఆయిల్ వేసుకొని దాంట్లోనే ఇక ముందు అప్పడాలు అయితే వేయించుకుంటానండి. తనకి ఏదో ఒకటి చిరుతిండి అయితే ఉండాలండి. ఏదన్నా ఉంటేనే కడుపు నిండా అన్నం తింటాడు. ఇంక అందుకే నేను తన కోసం ఇక అప్పడాలు అయితే ఉన్నాయి, అన్నీ వేయించి అయిపోయినాయి. ఇంక రెండే రెండు ఉన్నాయి. ఆ రెండు వరకు ఇక ఈ పూట వరకు తనకి ఏం చేసి ఇక లంచ్ బాక్స్లోకి అయితే పెట్టేస్తానండి. ఇక ముందుగా ఇక ఆయిల్ అయితే వేసుకుంటా. ఆయిల్ వేసుకొని ఇక ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇంకా అప్పడాలు వేయించిన తర్వాత కొంచెం ఎక్కువగా వేస్తున్నాను కదా ఆయిల్. ఇక కొంచెం అంతా రెండు మూడు గంటలు తీసి పక్కన పెట్టేసుకొని చిన్న గిన్నెలోనే ఇక మిగిలిన ఆయిల్ అనేది పప్పు తాలింపు వేసేస్తానండి. ఇంకా మిగిలిన ఆయిల్ గిన్నెలో కొంచెం తీసుకుంటాను కదా, దాన్ని అయితే ఉప్మా చేయడానికి ఉపయోగించుకుంటాను. ఇక ఇప్పుడు కొంచెం ఎక్కువ వేసాను, ఎందుకంటే అప్పడాలు వేగాలి కదా, అందుకే కొంచెం ఎక్కువ వేసిన. ఇంకా అప్పడాలు వేగిన తర్వాత కొంచెం తీసి పక్కన పెట్టేసి మీకు కొంచెం నూనె ఉంచుకొని దాంట్లో పప్పు తాలింపు వేస్తా. ఇక తర్వాత ఆ నూనెలోని మిగిలిన కొంచెం నూనె ఉంది కదా, దాన్ని అయితే ఉప్మాకు ఉపయోగించుకుంటానండి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందో లేదని చూసుకున్న చిన్న ముక్క వేసి బాగానే కాలిందండి నూనె అయితే. ఇంకా కాలింది, బాగానే హీట్ వచ్చింది. ఇక చూడండి, అప్పడమైతే వేసి వేయించుకుంటున్నారు. రెండే రెండు ఉన్నాయండి, ఇక ఎక్కువ కూడా లేవు, ఎక్కువ లేవు తక్కువ లేవు, రెండు అంటే రెండు ఉన్నాయి. ఇక తనకైతే ఈ పూటకు తనకు సరిపోతాయి. అవి అయితే వేయించుకుంటున్నాను. అవి వేయించేసి ఇక ఇంకా చూడండి, అసలు ఆయిల్లో వేయంగానే భలే కాలిపోతున్నాయి అండి అప్పడాలు మాత్రం భలే కాలుతాయి కదా. ఇవి ఆయిల్లో వేయంగానే అసలుకి ఎమ్మటనే ఇంకా పైకి లెగుద్ది కాలి, భలే అనిపించింది. ఇంకా ఇంకోటి ఉంది కదా, దాన్ని కూడా వేసుకొని ఇంక రెండు కాలిన తర్వాత ఇక తనకైతే ఇక లంచ్ బాక్స్ పెట్టేస్తానండి. భలే కాలుతుంది చూడండి అవి. కడవడికి గంటలేదేం లేదు, ఇంకా చాకు ఉంటే ఆ చాకుతోనే ఇక తనకైతే చూడండి చాకుతోనే అట్లా గుచ్చేసి ఇక తిప్పుతున్నానండి. తేలిగ్గా సింపుల్గా భలే వస్తున్నాయి ఇక చాకుతో లేపుతుంటే. ఓకేనా, అయితే సగం తీసి పక్కన పెట్టేస్తాను. ఇంకా పక్కన పెట్టేసి మిగిలిన కొంచెం అంత ఉంచుకుంటాను, పప్పు తాలింపు వరకు ఉంచుకొని ఇక పప్పు అయితే రుబ్బుకొని తాలింపు వేసుకుంటాను. పప్పు బాగా నలుగు నలగట్లేదండి, ఎందుకో మరి పప్పు తేడా అనుకుంటలేండి. కొన్ని కొన్ని పప్పులు తేడా కూడా ఉంటాయి. ఒక పప్పు అయితే ఒక రకం పప్పు అయితే మెత్తగా నానిపోద్ది, ఉడకబే ఇది సారీ ఉడికినమ్మటం రెండు మూడు విజిల్స్కి మెత్తంగా గంధంలాగా అయిద్ది.
నువ్వు తీసుకో నాన్న, అక్కడ ఉండే అన్నీ.
ఈ పప్పు ఏందో పప్పు తేడా అనుకుంటా సరిగ్గా ఉడకట్లేదు. ఇంకా చూడండి, కొంచెం నూనె అయితే ఆ చిన్న గిన్నెలో పెట్టి పోసుకుంటాను రెండు గంటలు తీసి. ఆ పోసిన తర్వాత కొంచెం ఆయిల్ ఉంచుకొని దాన్ని పప్పు తాలింపు వేస్తానండి. చూడండి కాలిపోతుందండి, గిన్నెలో పోస్తుంటేనే సౌండ్ వస్తుంది. అది కాళ్ళ మీద కానీ చేతుల మీద కానీ పడితే కాలిపోద్దండి. ఒకసారి నాకు అలానే కాలిపోయిందండి పూరీ చేసేటప్పుడు. అసలు ఎంత మంట వచ్చేసి ఆ రోజంతా అసలుకి చెయ్యి అంతా మంట బుట్టి బొబ్బలు వచ్చేసింది నాకైతే. అందుకే నాకు భయం అయిద్ది, ఆయిల్ చూస్తేనే భయం అయిద్ది. ఇంకా చూడండి కొంచెం తీసాను కదా, ఈ ఆయిల్ కూడా నేనైతే వేస్ట్ చేయనండి, అలా ఉంచను. ఉంచకుండా నేను ఎప్పుడైనా పూరి కానీ అట్లా ఏదైనా చేసుకుంటాం కదా పకోడీ, నేను ఎమ్మటనే ఆయిల్ అయితే అలా ఉంచనండి, ఎమ్మటనే యూజ్ చేసేసుకుంటాను.
తర్వాత ఎమ్మటనే ఇంకా ఆ రోజు మళ్ళీ ఏదైనా కర్రీ చేసుకుంటాం కదా, కర్రీ చేసుకున్నప్పుడు ఆ కర్రీలోనే ఉపయోగించుకుంటానండి. ఒకసారి ఇంక ఇది మనం డీప్ ఫ్రై చేసినాం కదా, మళ్ళీ ఈసారి ఏదన్నా డీప్ ఫ్రై చేసిందాక ఉంచుతాము, ఒక డబ్బాలో సేవ్ చేసుకుందామని మేమైతే అలా ఉంచనండి. నేనైతే ఇప్పుడు అప్పడాలు వేయించాను కదా, మళ్ళీ ఎమ్మటనే ఇక చూడండి పప్పు తాలింపులో కొంచెం ఉపయోగించుకున్నా, మళ్ళీ మిగిలిన కొంచెం నూనె అయితే ఉప్మాలోకి అయితే ఉపయోగించుకుంటానండి. కొంతమంది ఏంటంటే డీప్ ఫ్రై చేసిన ఆయిల్ మొత్తం ఒక డబ్బాలో పోసుకొని మళ్ళీ ఏదన్నా డీప్ ఫ్రై చేసే వస్తువులకు ఉపయోగించుకుంటారు. ఎందుకులేండి అలాగా, మనం ఇప్పటికిప్పుడే చేసాం కదా, ఎంత రెండు అప్పడాలే కదా, ఎమ్మటనే మళ్ళీ దీన్ని ఉపయోగించుకుంటే ఇక ఈరోజు ఈ ఆయిల్ ఇంకా అంతగా వేస్ట్ అవ్వకుండా బాగుంటుంది అని చెప్పేసి నేను ఎప్పుడైనా ఇలానే చేస్తానండి. ఎప్పుడైనా పకోడీ చేసినా పూరీ చేసినా ఎమ్మటనే నేను కర్రీలోనో దేంట్లోనో ఉపయోగించేస్తానండి. ఆయిల్ అయితే అలా నిల్వ చేయను. ఇక కొంచెం నూనె కూడా నేను ఉప్మాలో వేసుకుంటాను. చూడండి పప్పు అయితే తాలింపు చేస్తాను. ఆనియన్స్ అయితే వేసుకున్న తాలింపులు నాకు ఆడైతే కరివేపాకు అవైలబుల్గా లేదు. ఇక ఎండుమిర్చి, ఆనియన్స్, రెండు ఎల్లిపాయలు, ఇంకా ఇవి తాలింపులు ఈ నాలుగు వేసి పప్పు అయితే వేయించుకుంటున్నానండి. ఇక పప్పు కూడా రుబ్బుకుంటా. చూడండి అసలు సరిగా ఉడకలేదండి. మూత మూత తీసినప్పుడు చూపిస్తాను చూడండి మీరు, అసలు అయితే సరిగా ఉడకలేదు పప్పు అయితే. ఇక చూడండి ఒకసారి ఇటు చూద్దాం ఒకసారి వచ్చేసి అని చెప్పేసి లోపలికి వచ్చి వస్తున్నా. తను ఎంతవరకు రెడీ అయిందా లేదని మా బాబు వచ్చానండి. పర్వాలేదు, ఇక బట్టలు కట్టుకున్నాడు, యూనిఫామ్ అయితే కట్టాడు, షూ అయితే వేసుకుంటున్నాడు. ఇంక తన పని కూడా అయిపోయింది. ఇక టిఫిన్ అయితే ఇంటికాడ తింటలేదులేండి పాపం, తను లేట్ అవుతుందని చెప్పేసి తింటలే. ఇక నేనైతే ఇక చూడండి ఇంకా ఐడెంటిటీ కార్డు వేసుకొని ఇక అన్నీ ఇక మనం మనం అన్నీ అన్నిటికన్నీ వాళ్ళకి సర్దాలి కదా, అన్నీ షూ ఏంటి అన్నిటికన్నీ ఒక దగ్గర పెట్టేసి వాళ్ళకి రెడీ చేసి ఇవ్వాలి. ఇక ఐడెంటిటీ కార్డు వేసుకొని చెప్పేసి నేనైతే ఇస్తున్నానండి. ఇక చూడండి అన్నీ ఇక టిఫిన్ అయితే పెట్టేశాను. ఇంకా అన్నం అయితే ఇంకా బాక్స్లో పెట్టాను. ఇంకా అన్నీ రెడీ చేసుకున్నా, మంచినీళ్ళు పోసుకున్నా, బ్యాగులు దగ్గర పెట్టేసుకున్నా మంచం మీద అన్నీ. ఇక పప్పు అయితే తాలింపు అవుతుంది, రెడీ అవుతుంది. అది కూడా చూడండి ఏగుతుంటే మంచి స్మెల్ అయితే వచ్చిందండి పప్పుచారు అయితే. పప్పుచారుకి తాలింపు మంచి స్మెల్ అయితే వచ్చిందండి. ఇంకా తాలింపు వేగింది కదా, ఇక పప్పు అయితే రుబ్బుకొని ఇక ఈ తాలింపు తాలింపు అయితే పప్పుచారులో పోసుకొని చింతపండు అయితే ఇక పిండుకుంటాను. చింతపండు రసం అయితే పిండలేదండి ఇంకా. ఇక చూడండి ఇక పప్పులోనైతే వేసుకుంటున్నా. ఈ తాలింపు వేసి కొంచెం నీళ్ళు పోసి కలిపి కళాయి అయితే పక్కన పెట్టేస్తాను. ఆ కళాయిలోనైతే ఇంకా ఉప్మా అయితే చేస్తానండి తర్వాత. అదే కళాయిలో ఏం లేదు కదా, తాలింపే కదా ఇంకా అది కళాయి, ఇంకా అందుకోసం దాన్ని అయితే పక్కన పెట్టేస్తాను. ఉప్మా చేసేటప్పుడు ఉప్మాలోనైతే ఉప్మా అయితే చేస్తాను ఆ కళాయిలోనైతే. ఇక చూడండి తాలింపు వేసుకున్నాను కదా, చింతపండు రసం కూడా పిండుకొని పోసి ఒకసారి కొంచెం సిమ్లో పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గించుకుంటాను, మరిగించుకుంటా పప్పుచారు అయితే. చూడండి ఇప్పుడు దాంట్లోనైతే చింతపండు రసం అయితే పోయలేదులేండి, ఇంకా పోయాలి. అగో చూడండి పిండలేదు, ఇంకా చింతపండు రసం అయితే పిండుకోలేదు. కొంచెం పప్పు గట్టిగా ఉందని చెప్పేసి కొంచెం నీళ్ళు పోసి రుబ్బుకున్నా, రుబ్బినా కూడా పలుకులే ఉందండి ఆ పప్పు అయితే. ఇక చూడండి చింతపండు అయితే ఇక కొంచెమే నానేసాను కదా, పులుపు కూడా ఎక్కువ ఏమి ఉండదు. లైట్గా కొంచెం రెండు పుల రెండు రెమ్మలు ఇంకా దాన్ని పిండి చారులో పోసుకుంటాను.
ఇగో చూడండి పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇక చిన్నగా మరిగిద్ది. మా బాబుకి అయితే కొంచెం వేసి వేడి వేడిగా కొంచెం తెరిలిందిలేండి. ఇంకా వేడి వేడి ఇంకా తను ఏంటంటే నేను కలుపుకోను మమ్మీ నువ్వు కలుపు అన్నాడు అని చెప్పేసి నేనే సరేలే అని చెప్పేసి ఆ బాక్స్లో అన్నం ప్లేట్లో వేసుకొని వేడి వేడి పప్పుచారు అయితే వేసి కలుపుతున్నా. తనకి చెయ్యి అయితే కాలిపోతుంది, టైం అవుతుందని చెప్పేసి టెన్షన్ టెన్షన్ హడావుడి హడావుడిగా ఉంది నాకైతే. ఇక హడావుడిలోనే కాలిపోతుందండి చెయ్యి అయితే. చూడండి కలిపేసి బాక్స్లో అయితే పెట్టాను. ఇంకా పెట్టేసి తనకి అప్పడాలు ఉన్నాయి కదా, అప్పడాలను అయితే చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని అవి కూడా అగో చూడండి పై బాక్స్లో ఇక అవి నంచుకుంటా అన్నం అయితే తినేస్తాడు. లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది. టిఫిన్ పెట్టాను కదా బాక్స్లో మంచినీళ్ళు లంచ్ బాక్స్ అన్నీ పెట్టేసి ఇక తనకైతే ఇస్తున్నాను.
ఇంకో తగిలించుకుంది లంచ్ బాక్స్.
వెళ్తున్నాడండి తనైతే. టైం అయితే ఇక సెవెన్ థర్టీ అయితే అయింది, ఇంకా ఏడు ముప్పై ఐదు ఇంకా అయిందండి.
పడతావు అబ్బాయి.
ఇక పంపిస్తున్నాను, ఇంక వెళ్తున్నాడు ఇక తనైతే. ఇక తను వెళ్ళిన తర్వాత కొంచెం అంత హడావుడి అయితే ఉండదండి నాకైతే.
బాయ్.
ఇక వెళ్ళాడు కదా, ఇక నేను ఉప్మా చేద్దామని చెప్పేసి ఇక ఇవి ఇక సర్దుకుంటున్నాను. పప్పుచారు అయితే మరుగుతుంది, ఒకసారి చూపిస్తాను చూడండి. మంచి స్మెల్ అయితే వస్తుందండి. సింపుల్గా అసలు పప్పుచారులో మనం అవి వేసే ఇవి వేసి ఆ కూరగాయ ముక్కలు ఈ కూరగాయ ముక్కలు వేసి సాంబార్ అని కొంచెం హెవీ ప్రాసెస్లో చేసుకుంటాం, అది టేస్ట్ బాగుంటుంది సాంబారు. సింపుల్గా ఇలా ఉడికిన తర్వాత ఉప్పు పసుపు కారం వేసి ఉడకబెట్టుకొని కొంచెం చింతపండు రసం వేసి చారులాగా చేసుకుంటే తాలింపు వేసుకుంటే పప్పుచారు కూడా చాలా బాగుంటుందండి. సింపుల్గా పప్పుచారు అయితే నా పప్పుచారు అయితే రెడీ అయిపోయిందండి. ఈరోజు మా లంచ్కి వచ్చేసి పప్పుచారు అయితే చేశానండి. ఇక మా బాబు అయితే వెళ్ళాడు కదా, ఇక మరగపెడుతున్నానండి చారు అయితే ఇక మరిగింది, ఇక ఆపేస్తాను. ఇక ఆపేసి నేనైతే ఉప్మా చేస్తాను. మళ్ళీ ఇప్పుడు ఇక మళ్ళీ ఉప్మా స్టార్ట్ చేయాలండి టిఫిన్ అయితే మాకు. ఇక ఉప్మా చేసి ఇక పెట్టేసి ఇక మేము తినేస్తాం. నాన్న వెళ్ళారు, ఇక మా బాబు కూడా వెళ్ళారు కదా, ఇక మేమిద్దరమే కాబట్టి కొంచెం మాకు తగ్గంత ఉప్మా చేసుకొని ఇంకా కొంచెం ఉంది ఉప్మా రవ్వ మొత్తం ఇక ఒకేసారి చేస్తానండి. చేసేసి కొంచెం ఇంకా ఇక మేమిద్దరం తినేస్తాము. ఇంకా పప్పు అయితే మరిగింది, గ్యాస్ అయితే ఆపేస్తున్నానండి. కంగారు కంగారుగా ఉంటుంది అసలుకి పొద్దున్నే లెగిస్తే మార్నింగ్ రొటీన్ ప్రతి ఒక్కరికి ఇంత ప్రతి ఒక్కరికి ఉంటుందిలేండి. ప్రతి ఇంట్లో పిల్లలు స్కూల్కి వెళ్ళాలి కదా, ఒకళ్ళిద్దరు ఉంటుంటారు పిల్లలు, హడావుడి హడావుడిగా ఉంటుంది. ఇంక ఓకేనా చూడండి ఇక వెళ్ళిపోయారు కదా, కాసేపు అయితే ఫ్యాన్ గాలి కింద కూర్చుందామని చెప్పేసి నేనైతే వచ్చానండి. చెమటలు పట్టినాయి, ఇంకా ఎంత కొంచెం చల్లగా ఉన్న వాతావరణం చెమటలు అయితే పట్టినాయి. కొన్ని మంచినీళ్ళు తాగుదామని ఫ్యాన్ గాలి కింద కూర్చున్నా.
ఇప్పుడు అంతంత బండి చెప్పులు ఎట్ట వేసుకుంటున్నారు ఏమో జనం.
చూడండి చెప్పులు అతను వచ్చాడండి, చెప్పులు తీసుకోవాలి నేనైతే. ఇక చెప్పులు తీసుకుందాం అని చెప్పేసి నేను కూడా ఇగో చెప్పులు అతని దగ్గరకు వచ్చాను. ఇంటి ముందు అయితే ఆగాడండి చెప్పుల బండి అతను. ఇక నేను కూడా చెప్పులు తీసుకుంటున్నాను, ఇంకా పక్కన వాళ్ళు తీసుకుంటున్నారు, ఇంకా నేను కూడా తీసుకుందామని ఇంక నేను నిలబడ్డాను అక్కడైతే.
ఏనా?
నేను తీసుకుంటాను చెప్పులు అయితే ఈరోజు. ఇంకా చూడండి పప్పు అయితే మరిగింది కదా, ఆపేసాను గ్యాస్ ఇందాక ఆపేసానండి. ఇకైతే ఉప్మా చేస్తానండి. ఉప్మా చేసి నాకు బొంబాయి రవ్వ ఉప్మా అంటే చాలా ఇష్టం, గోధుమ ఉప్మా అసలు ఇష్టం ఉండదు. మళ్ళీ సేమియా ఉప్మా కూడా ఇష్టమేనండి నాకైతే. ఇక బొంబాయి రవ్వ ఉప్మా కదా, ఇక తనైతే తాలింపు చేస్తే ఆ బాండినే కళాయి ఉంది కదా, తాలింపు పప్పు చారుకు తాలింపు చేసిన కళాయి, ఇక అందులోనే తగినంత ఉంది కదా ఆయిల్, గిన్నెలో తీసుకున్న ఆయిల్ ఉంది కదా, ఈ ఆయిల్ వేసేసుకొని ఇంకా దీన్ని సరిపోద్ది ఉప్మాకైతే సరిపోద్దండి. ఇంకా ఉప్మా అయితే చేస్తున్నాను ఈరోజు టిఫిన్కి వచ్చేసి. ఓకేనా, ఈరోజు టిఫిన్కి వచ్చేసి ఉప్మా చేశాను, లంచ్ బాక్స్కి వచ్చేసి పప్పుచారు చేశానండి. ఈరోజు నా వంటలు ఇవేనండి.
ఇక ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తానండి నేనైతే. ఇంకా ఈరోజు అయితే చూడండి ఇంకా తాలింపులు అయితే వేసుకుంటున్నాను. తాలింపులు వేసి పల్లీలు కూడా వేయట్లేదులేండి, సింపుల్గా కరివేపాకు లేదు, పల్లీలు అయితే ఉన్నాయిలే కానీ ఇంకా వేయట్లేదు. తాలింపులు ఇంకా ఆనియన్స్ ఇవి వేసి ఇవి వేగిన తర్వాత కొంచెం ఉప్పు వేసి ఇక ఎమ్మటనే ఇంకా కొంచెం తగినంత ఎసరు పోసుకొని ఉప్పు ఉప్మా రవ్వ అయితే కలుపుకుంటానండి. కరివేపాకు అయితే అవైలబుల్గా లేదు ఇంట్లో నా దగ్గర, ఏం వేయట్లేదు తాలింపులు. ఇక పచ్చిమిర్చి కూడా లేవు, ఇంకా తాలింపులు పచ్చి ఆనియన్స్ ఇక ఈ రెండేసి ఏం చేసుకుంటా, కొంచెం ఉప్పు వేసుకొని వేగిన తర్వాత ఇక ఎమ్మటనే ఇక నీళ్ళు అయితే పోసుకుంటాను ఉప్పు వేసుకొని. ఇది ఉప్మా రవ్వ ఉంది కదా, ఇక దాన్ని అయితే కలుపుకుంటాను. ఎందుకంటే నాకు తెల్ల ఉప్మా రవ్వ చేస్తే వరకు నాకు గడ్డలు గడ్డలుగా వచ్చేసిద్దండి, కలుపుతుంటేనే నాకు భయం వేసి ఉండలు ఉండలు కట్టేసిద్ది. ఇంక ఈ మధ్య కొంచెం జాగ్రత్తగా కలుపుతున్నానులేండి, కొంచెం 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 వేసుకోవటం, ఇక కొంచెం ఎమ్మటనే అసలుకి కొంచెం వేయటం ఎమ్మటనే కలిపేసుకుంటున్నానండి ఉండలు కట్టకుండా. ఓకేనా? ఇక చూడండి ఇవైతే ఏగుతున్నాయండి, ఏగుతున్నాయి ఆనియన్స్ ఏగుతున్నాయి, ఆనియన్స్ తాలింపులు అయితే ఏగుతున్నాయి కదా. ఇంక ఇట్లనైతే హైలో పెట్టాను, కొంచెం త్వరగా ఎగిద్దని చెప్పేసి హైలో పెట్టాను. ఇంక ఇందులో పల్లీలు లేవు, కరివేపాకు లేదు, పచ్చిమిర్చి ఏమి లేదండి. సింపుల్గా ఆనియన్స్ తాలింపులు అయితే వేసి వేయించుకుంటా. కొత్తిమీర ఉంది, ఫైనల్గా వేద్దా వేస్తాను, మర్చిపోతేనే హడవలో మర్చిపోతేనే ఏమి లేదు. ఇంకా మర్చిపోకపోతే గుర్తుంటే మాత్రం ఎమ్మటనే వేస్తానండి అది దింపుకునే ముందు. ఇంకా హడావుడి మీద ఒకసారి మర్చిపోతున్నా, తర్వాత చూస్తా ఫైనల్గా గుర్తుంటే వేస్తాను, లేకపోతే సింపుల్గా ఆనియన్స్ తాలింపులు వేసి ఇక చేస్తున్నాను కదా. ఇలా చేసినా బాగుంటుందండి. కొంచెం పంచదార వేసుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుందండి ఉప్మా అయితే. ఒకప్పుడు అయితే పంచదార వేసుకొని తినేదండి ఉప్మా, తెల్ల ఉప్మాలోనైతే చాలా టేస్ట్గా ఉండేది. చూడండి తెరిలింది కదా, ఇంకా రవ్వ అయితే వేసుకుంటున్నానండి. కొంచెం ఉందండి, మళ్ళీ ఇందులో సగం వేసి మళ్ళీ సగం ఉంచడం ఎందుకని చెప్పేసి ఇంక నేనైతే మొత్తం వేస్తున్నానండి. ఏమన్నా కొంచెం మిగిలిన మధ్యాహ్నం టైంలో తినేయొచ్చులే అని చెప్పేసి కొంచెమే కదా ఉంది రవ్వ ఇంకా అక్కడ, మళ్ళీ కొంచెంలో కొంచెం వేసి ఇంకేం ఉంచుతావులే అని చెప్పేసి ఇక మొత్తం అయితే వేస్తున్నానండి. ఇక మొత్తం వేసి ఇక కలిపేసుకుంటా ఉప్మా. ఇంకేమైనా మిగిలితేనేమో మధ్యాహ్నం నేనైతే తినేస్తానండి. చూడండి మరుగుతుంది కదా, ఇక ఉప్మా రవ్వ కొంచెం కొంచెం వేసుకొని కలుపుకుంటానండి, ఉండలు కట్టకుండా. ఉండలాగా అయిద్ది కదా, అలా కట్టకుండా ఇక కలిపేసుకుంటాను. కొంచెం కొంచెం వేసాక తెరిలింది కదా, ఒక కొంచెం కొంచెం వేసుకొని కలుపుకుంటానండి ఇక నేనైతే. ఎందుకు ఉప్మా చేస్తే నాకు ఊరకనే గడ్డలు కట్టిద్దండి నాకు. ఇంకా తినేటప్పుడు అయితే ఉండలు సగం ఉడికి సగం ఉడకకుండా ఉంటుందండి రవ్వ అయితే, నాకు భయం అయిద్ది, ఇక ఇది కూడా చేయటం రాదా అన్నట్టుగా అరుస్తూ ఉంటారు ఇంట్లోని. ఇక నాకు ఎక్కువ శాతం అలాగే అయిద్ది. కొంచెం ఈ మధ్య నేను దీని మీద కేర్ తీసుకొని పర్టికులర్గా దీన్ని కాన్సన్ట్రేషన్ పెట్టేసి కొంచెం కొంచెం వేసుకోవటం, ఉప్మా రవ్వ ఎమ్మంటనే కలిపేసుకోవటం, కొంచెం కొంచెం వేసుకోవటం, మళ్ళీ ఎమ్మంటనే కలిపేసుకుంటున్నానండి నేనైతే. దీని మీద కాన్సన్ట్రేషన్ పెట్టకపోతే మాత్రం ఇక ఇది ఎట్లాగో ఉండలు కట్టిద్ది అని చెప్పేసి నేను ఇక దీని మీద ఇక చూడండి కొంచెం కొంచెం వేసేసుకొని ఇక ఎమ్మటనే ఇక కలిపేసుకుంటున్నానండి నేనైతే.
ఇక కొంచెం కొంచెం వేసుకుంటే చూడండి అలాగ అయితే కలుపుకుంటున్నానండి. జారు జారుగా ఉంది కదా, ఇంక ఇదంతా మంచిగా సిమ్లో పెట్టేస్తాను, మొత్తం మగ్గిపోయి చూడండి. ఇగో అసలుకి ఇంకెమ్మటనే నేనైతే కేర్ తీసుకుంటున్నాను ఈ మధ్య. అసలు కేర్ తీసుకోవటం అంటే తీసుకోకుండా ఎలా ఉంటానులే, కాకపోతే ఎందుకో వేస్తూ ఉంటేనే కట్టలు కట్టిద్దండి నాకైతే. ఇక నేను కొంచెం ఎక్కువ ఎక్కువ వేసేటప్పుడు అందుకే అట్లా ఉండలు కట్టిపోద్దని చెప్పేసి ఇప్పుడు కొంచెం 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 వేసుకొని అట్లా కలుపుకుంటున్నాను. అట్లా ఉండలు అయితే కట్టట్లేదు, చాలా బాగా వచ్చిందండి. ఈ మధ్య కొంచెం జాగ్రత్తగా అట్లా చేస్తున్నానులేండి. ఇంకా చూడండి చాలా బాగా వచ్చింది ఉప్మా అయితే. కొంచెం ఉంది కదా, ఇక దీన్ని మళ్ళీ ఎందుకులే వేస్ట్గా కొంచెం మిగిలేటి వరకు మొత్తం పోసేసానండి. ఇక రెడీ అయ్యి వచ్చారు, తనకైతే పెట్టాలి టిఫిన్ అయితే, తనకి టైం అయింది కదా, ఇక రెడీ అయ్యి వచ్చారు. ఇంక టైం అయింది నాకు, పెట్టు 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 అంటున్నారు. ఇక్కడ ఇది మగ్గుతుంది. అగో చూడండి చాలా బాగా వచ్చింది ఉప్మా మాత్రం, సింపుల్గా చాలా బాగా వచ్చిందండి ఉప్మా. నాకు ఈ ఉప్మా అంటే చాలా ఇష్టం. కొంచెం మగ్గుతుంది, ఎసరంతా పీల్ చేసుకొని కొంచెం గట్టిగా అయ్యిద్ది కదా, అప్పుడు బాగుంటుంది ఉప్మా అయితే. మాకైతే ఇలా ఇష్టం అండి. మా నాన్నకు జారు జారుగా కావాలి, జారు జారుగా ఇట్లా నోట్లో పెట్టుకుంటే జారిపోవాలి, అసలు అట్లా తింటాడు ఆయన. మాకైతే అట్లా ఇష్టం ఉండదు, ఇట్లా గట్టిగా మొత్తం కావాలి. చెప్తున్నాను కదా మీకు చాలా వీడియోస్లో నేనైతే షేర్ చేశాను. మా ఇంట్లో అందరికీ తలొకరికి తలొక రకం టేస్ట్ కావాలండి. ప్రతి ఒక్కరికి ఒకరికి ఒకటి నచ్చితే ఇంకొకరికి ఇంకొకటి నచ్చదు, అలా ఉంటుందండి మాకైతే. ఇక ఇప్పుడు మేమిద్దరమే కదా, ఇక మేమిద్దరమే అని చెప్పేసి ఇంకా చూడండి గట్టిగానే చేశాను, బాగుంది, గట్టిగా వచ్చింది, చాలా బాగా వచ్చింది. ఇక ఇట్టాగ ఈయనకి ఇష్టం కదా, మా ఆయన గారికి ఇష్టం కదా, మా వారికి, ఇక తనకి ఇష్టం వచ్చినట్టే కొంచెం గట్టిగా చేశాను. ఇక మేమిద్దరమే కదా, బాగా వచ్చింది, చాలా టేస్ట్గా బాగుంటుంది ఉప్మా అయితే. నాకు చాలా ఇష్టం ఉప్మా అయితే. నేను చిన్నప్పుడు ఎక్కువగా ఈ ఉప్మానే తినేదండి. ఇంక గోధుమ ఉప్మా చేసి అస్సలు తినకపోయేది, ఇంట్లో ఏదో గొడవ చేసేది, ఎందుకు ఆ ఉప్మా మీకు నచ్చిద్దని చెప్పేసి మీరు ఎక్కువ తింటున్నారా, నాకు నచ్చదు నేను తినలే అని చెప్పేసి అనేది. మీకు ఇష్టమైంది మీరు వండుకొని తినండిలే అని చెప్పేసి వాళ్ళ మీద అయితే నేను గొడవ పెట్టుకునేదండి. ఇక అందుకే నా కోసం ఎప్పుడన్నా ఒకసారి ఒకసారి గోధుమ ఉప్మా చేస్తే నా కోసం మళ్ళీ ఇంకోసారి తెల్ల ఉప్మా రవ్వ చేసేదండి, అట్లాగనమాట. ఇక అలాగ నాకు బాగా ఇష్టం. ఇప్పటికైనా నాకు గోధుమ ఉప్మా అంటే అస్సలు ఇష్టం ఉండదండి. అసలు నాకు దాదంటేనే చిరాకు పుట్టి తినటానికి అస్సలు తినబుద్ధి కాదు. తింటే ఒక స్పూన్ అర స్పూనే తింటుంటాను. ఈ తెల్ల ఉప్మా కడుపు నిండా తిన్నట్టు అసలు గోధుమ ఉప్మా అయితే నేను అస్సలు తినండి, నాకు అస్సలు ఇష్టం ఉండదు. తెల్ల ఉప్మా మాత్రం ఒకసారి పెట్టించుకొని తిని మళ్ళీ ఇంకోసారి పెట్టించుకొని తింటాను, అంత ఇష్టం అండి నాకు తెల్ల ఉప్మా అయితే. ఇంకా చూడండి ఉప్మా అయితే రెడీ అయిపోయింది, గట్టిగా మగ్గిపోయింది కదా, ఇంకంతా ఎసరు కూడా పీల్చేసుకుంది. ఇక పెట్టేస్తాను నేనైతే. ఈరోజు మాకు టిఫిన్కి వచ్చేసి నేనైతే ఉప్మా చేశానండి. ఇక ఇడ్లీ చేస్తున్నాను కదా రోజు, ఈరోజు అయితే మేము ఇద్దరు వేలే ఇడ్లీ ఎందుకు మళ్ళీ అని చెప్పేసి ఇక నేనైతే ఉప్మా చేస్తున్నానండి. ఈరోజు మాకు టిఫిన్కి వచ్చేసి ఇక అన్నం అయిపోయింది, కూర అయిపోయింది కదా, ఇక బాబు వెళ్ళిపోయాడు కదా స్కూల్కి, ఇక ఇప్పుడు టిఫిన్ కూడా అయిపోయింది ఉప్మా అయితే. ఇక దీంట్లోకి అయితే కొంచెం టమాటా పచ్చడి కానీ కారపొడి కానీ వేసుకొని మేమైతే తినేస్తామండి. ఓకేనా మరి.
కొంచెం చట్నీ అయితే ఉంది. మా బాబుకి అయితే ఇడ్లీ దోశ తెచ్చారు కదా బయట నుంచి, హోటల్ నుంచి తీసుకొచ్చారు కదా, కొంచెం చట్నీ అయితే తనకు కొంచెం పెట్టేసి బాక్స్లో కొంచెం అయితే చట్నీ ఉందండి. ఆ చట్నీ అయితే ఆయనకి వేసేస్తాను ఉప్మాతో పాటు. ఇక ఉప్మాలోనైతే తను తినేస్తారు. నేనైతే టమాటా పచ్చడి అనేది ఏదన్నా వేసుకొని తింటాను. గోంగూర పచ్చడి ఉంది, టమాటా పచ్చడి ఉంది, నాకు నచ్చిన ఏదన్నా ఉంటే కొంచెం వేసుకొని తింటానండి. గోంగూర పచ్చడి టమాటా పచ్చడి అన్న. తనకైతే చట్నీ ఉంది, తనకు చట్నీ వేసి ఇస్తాను. ఓకేనా, ఇక పెట్టేస్తున్నాను, తనకైతే తినేస్తారు. తినేసి ఇక తను కూడా స్కూల్కి వెళ్ళిపోతారు. ఇక నేనే కదా ప్రశాంతంగా ఇక బ్రష్ చేసుకొని ఇక చిన్నగా బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేయాలి. ఇక ఇప్పుడు కొంచెం పెందలాడేస్తున్నానండి వాషింగ్ మిషన్లో బట్టలు. ఇక మనం టిఫిన్ నేను ఇక ఎటోళ్ళు అటు వెళ్ళిపోయాక మొహం కడుక్కొని ఇక టిఫిన్ తిని కొంచెం ఫోన్తో ఫోన్ అవి ఇవి చూసుకుంటుంటాను.